మరి ఒకసారి కూడి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఎందుకని ఈరోజు మనం ఇలా కూడుకోవడానికి గల కారణం ఏంటో ఎవరైనా చెప్తారా? ఈరోజు ఇలా కూడుకొని దేవుని యొక్క మాటలు నేర్చుకోవడానికి గల కారణం ఏమిటి? స్త్రీల కూడిక, అంతేనా? మరి స్త్రీల కూడిక అన్నప్పుడు స్త్రీల గురించే మాట్లాడుకోవాలా అంటే కాదు, పురుషుల గురించి మాట్లాడుకోవచ్చు, స్త్రీల గురించి మాట్లాడుకోవచ్చు. కానీ ఎక్కువగా స్త్రీలు వచ్చారు కాబట్టి స్త్రీల గురించి మాట్లాడుకుందాం కొద్దిసేపు. ఎవరి గురించి మాట్లాడుకోవాలి, ఏమని మాట్లాడుకోవాలి అంటే, మనం తరగతులు మొదలేసిన దగ్గర నుంచి మనం నేర్చుకునేది ఎక్కువగా స్త్రీల గురించే. ఎందుకని స్త్రీల గురించే ప్రాముఖ్యముగా ఎక్కువగా మాట్లాడుకునేది ఎందుకని? ఎందుకంటే ఒక గృహం నడవాలంటే ఎవరి చేతిలో ఉంది? స్త్రీ చేతిలో ఉంది. ఒక కుటుంబం నడవాలంటే ఎవరి చేతిలో ఉంది? స్త్రీ చేతిలో ఉంది. పిల్లలు దేవుని యందు భయభక్తులు కలిగి పెరగాలంటే ఎవరి చేతిలో ఉంది? స్త్రీ చేతిలో ఉంది. ఏంటి పురుషుడు వల్ల కాదా అంటే పురుషుల వల్ల అవుతుంది. వాళ్ళు ఏంటంటే ఇంట్లో ఉన్న బాధ్యతలను భుజాన వేసుకొని రేయింబగళ్ళు వాళ్ళు కష్టపడి వచ్చి మనల్ని పోషిస్తారు. కాబట్టి ఆ తెచ్చిన కష్టాన్ని, ఆ తెచ్చిన కష్టార్జితాన్ని కుటుంబాన్ని ఎలా నడిపించాలో, ఎలా పోషించాలో అన్నది ఎవరి చేతిలో ఉంటుంది? స్త్రీ చేతిలో ఉంటుంది ఎక్కువగా. అందుకని ఎక్కడ చూసినా సరే స్త్రీల గురించి ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు. పిల్లల్ని పెంచే విధానంలో కానీ, భర్తకు ఎలా లోబడి జీవించాలో, సమాజంలో ఎలా ఉండాలో, సమాజంలో ఎలా కుటుంబాన్ని కట్టుకోవాలో అన్నది కూడా ప్రతిదీ కూడా స్త్రీ మీదే ఆధారపడి ఉంటుంది. అలాగనే ఈరోజు కూడా కొద్ది నిమిషాలు సరిపోద్దా? కొద్ది నిమిషాలు చాలు. ఈ ఒక్కరోజు కొద్ది నిమిషాలు చాలు. కొద్ది నిమిషాలు గనురాలు గురించి మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం, ఓకేనా? మిమ్మల్ని ఒక క్వశ్చను, గనురాలు అని ఎవరిని అంటారు? ఎవరికి పిలవ అంటే వర్తించిద్ది? ఎవరికి అసలు ఎలా వస్తుంది ఆ పేరు? ఎవరిని అంటారు? ఒక్కసారి ఒక మీకు తెలిసిన ఏమన్నా మాటలుంటే నాకు చెప్పండి. గనురాలు అనే పదాన్ని ఎవరికి వాడతారు? పేరు కలిగిన వాళ్ళని, ఏదన్నా విజయం సాధించిన వాళ్ళని, డబ్బున్న వాళ్ళని అంటారా? అంటారు. గనులు, ధనవంతులు. ఆమెకంటూ ప్రత్యేకముగా ఒక పేరున్న వాళ్ళని ఏమంటారు? గనురాళ్ళు అంటారు, ధనవంతులు అంటారు. డబ్బు కలిగితే గనురాళ్ళు అంటారు, ఐశ్వర్యం కలిగితే గనురాళ్ళు అంటారు. సమాజంలో ఒక ఉన్నతమైన స్థానాన్ని పొందుకొని ఒక ఉన్నతమైన పేరును సంపాదిస్తే గనురాలనే అంటారు, అవునా? అందం ఉండి ఒక మంచి ఫామ్లో వెళ్తూ ఉండున్న గనురాలనే అంటారు. ఇలా ఎవరంటారు అయ్యా అంటే లోక సంబంధులు అంటారు. అంటే లోకంలో జీవిస్తున్న మనమంటాం ఏమని? ఆస్తుంటే గనురాలని, మంచి పేరు ప్రఖ్యాతలు కలిగితే గనురాలని, ఇవన్నీ ఉంటే గనురాలు అయిపోతారని దేవుడు ఎక్కడైనా చెప్పాడా? చెప్పాడా? ఎందుకని? దేవుడు ఏం చూసి గనురాలు అని మాట్లాడతారు? అందముంటే గనురాలు అనేది మనం, డబ్బుంటే గనురాలు అనేది మనం, లేదా ఐశ్వర్యవంతులు కానీ ఇట్లాంటివి ఉంటే ధనవంతులని మనం అంటాం. కానీ దేవుడు ఎవరిని గనురాలు అంటున్నాడు? ఒక గనురాలుగా ఉండవలసిన లక్షణాలు ఏమైనా మనలో ఉన్నాయా? ఉన్నాయా అంటే చెక్ చేసుకోవాలన్నమాట మనం. గనురాళ్ళని ఎవరంటారు అంటే మనకు బైబిల్ గ్రంథంలో కొన్ని కొన్ని పదాలు కొంతమందికి ప్రస్తావించబడి ఉన్నాయి. అందరికీ ప్రస్తావించబడవు కానీ ఆ పేరు కొంతమందికి ప్రస్తావించబడింది. మీకు ఎవరికన్నా తెలిస్తే చెప్పొచ్చు. గనురాలైన షునేమీరాలు. నెక్స్ట్ ఘనత వహించిన దియోఫిల. మూడోది ఘనమైన బెరియా సంఘం. నాలుగోది నయమాను గనుడు. అవునా? వీళ్ళందరికీ దేవుడు ఎలా ఈ గనుడు గనురాలు అనే పదాన్ని దేవుడు ఎలా మనకు బైబిల్ గ్రంథంలో స్పష్టంగా రాయించాడు? కొంతమంది పేరు లేని స్త్రీలు ఉన్నారు, కొంతమంది పేరున్న స్త్రీలు ఉన్నారు. అలా అని పేరున్న స్త్రీల వరకే దేవుడికి నచ్చిన వాళ్ళ కాదు, పేరు లేని స్త్రీలంటే దేవుడికి నచ్చని వాళ్ళ కాదు. ఇప్పుడు సమాజంలో చాలా వరకు అంటే ఫామ్ అంటే ఎక్కువగా కూడా టాక్ అయిన ఒక క్వశ్చన్ ఏంటంటే, ఎక్కువగా కూడా రేజ్ అయిన క్వశ్చన్ ఏంటంటే, బైబిల్ గ్రంథంలో పేరు లేని స్త్రీలంటే దేవుడికి ఇష్టం లేదు. ఇష్టమైతే మరి వాళ్ళ పేర్లు కూడా రాపించాలి కదా, అవునా? ఎంతమందికి నోవాహు గారి భార్య గురించి తెలుసు? తెలుసు, కానీ ఆమె పేరు తెలియబడలేదు. కానీ ఆ జీవితం ఎలా ఉంది అని అంటే దేవునికి మెచ్చేదిగా ఉంది, దేవునికి నచ్చేదిగా ఉంది. అవునా? యెజెబెలు గారి పేరు బైబిల్లో ఉందా? ఉంది. మరి ఆమె ఏమన్నా గనురాలని దేవుడు పిలిపించాడా? పిలిపించాడు. దుర్మార్గురాలు అని పేరు పిలిపించాడు. అంటే ఇక్కడ మనం చూడాల్సింది ఏంటి? పేరు కాదు. మరేం చూడాలి? వాళ్ళ క్యారెక్టర్ చూడాలి, వాళ్ళ జీవిత విధానం చూడాలి, వాళ్ళు ఎలా నడుచుకున్నారో చూడాలి, దేవుని యందు ఎలా భయభక్తులు కలిగి ఎలా కుటుంబాన్ని కట్టుకున్నారో చూడాలి. అలా చూసినప్పుడే కదా వాళ్ళు గనురాలు కాదు అని మనకు తెలిసేది. అవునా?
ఈ టైంలో కూడా ఈ సందర్భంలో ఒక గనురాలు గురించి మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఎవరా గనురాలు అంటే భార్యాభర్తలు ఇద్దరి పేర్లు కూడా బైబిల్ గ్రంథంలో ప్రస్తావించబడలేదు, కానీ చక్కటి సుగుణాలు కలిగిన వాళ్ళని చెప్పి బైబిల్లో రాయించబడింది. ఇద్దరూ కూడా, ఇరువురు కూడా, భార్యాభర్తలు ఇద్దరూ కూడా దేవుని యందు ఎలా జీవించారు అన్నది బైబిల్ గ్రంథంలో రాయించబడింది. ఎవరు ఆమె అని ఒకసారి మనం చూసినట్లయితే రెండవ రాజుల గ్రంథము 4వ అధ్యాయము వచనం ఎవరికన్నా తెలుసా? Very good. 8వ వచనం. ఒక దినమందు ఎలీషా షునేము పట్టణమునకు పోగా అచ్చట గనురాలైన ఒక స్త్రీ భోజనంకు రమ్మని అతన్ని బలవంతం చేసెను గనుక అతడు ఆ మార్గమున వచ్చినప్పుడెల్లా ఆమె ఇంట భోజనము చేయుచూ వచ్చెను. చాలు. ఇక్కడ మనకి ఇద్దరు వ్యక్తులు కనపడుతున్నారు, అవునా? మొదటి వ్యక్తి ఒక దినమందు ఎలీషా. ఎలీషా అంటే ఎవరు? ఒక ప్రవక్త. మనలాగా చిన్న ప్రవక్తలు కాదు, చిన్న సేవకులు కాదు. ఆనాడు ప్రవక్తలంటే ఎంతో గొప్పవారు అన్నమాట. దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన పెట్టిన శ్రమలే కానీ ఆయన పెట్టిన సంతోషాలే కానీ అనుభవించి వచ్చిన వాళ్ళు, ఆయన గురించి తెలిసిన వాళ్ళు. ఈ షునేము అన్న పట్టణం అనేది ఒక పెద్ద పట్టణమేమీ కాదు. మరేంటి అంటే ఇశ్రాయేలు దేశంలో ఒక చిన్న పట్టణం అన్నమాట ఈ షునేము అనే పట్టణం. ఇప్పుడు ఎలీషా గారు ప్రవర్త అయినంత మాత్రాన ఒక చోటే ఉండి వాక్యోపదేశం చేయరు కదా, ఒక చోటే ఉండి దేవుని యొక్క మాటలు బోధించరు కదా. మరేం చేస్తారు? పలానా పలానా ఊరు వెళ్తారు, పట్టణాలు తిరుగుతారు, దేశాలు తిరుగుతారు, అవునా? దేనికి? దేవుని సువార్తను ప్రకటించడానికి. అలా తిరుగుతూ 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 ఒకానొక దినాన షునేమి పట్టణమునకు పోగా ఎవరు పోయారు? ఎలీషా గారు షునేమి పట్టణానికి వెళ్ళారు. వెళ్ళినప్పుడు అచ్చట ఒక గనురాలైన స్త్రీ ఉండెను. మనందరికీ ఒకటి సుపరిచితమే. దావీదు రాజు నిండు వృద్ధాప్యంలో ఉన్నప్పుడు ఒక చక్కని చిన్నదాన్ని దావీదు గారికి పరిచర్య చేయడానికి తీసుకొస్తారు. మనందరికీ తెలిసిన విషయం. అమ్మాయి ఎక్కడి నుండి వచ్చి తీసుకొచ్చారు? ఆ అమ్మాయిని ఎక్కడి నుండి తీసుకొచ్చారు? షునేమి పట్టణం దగ్గర నుంచి. షునేమి పట్టణము అనగానే మనకు గుర్తు రావాల్సింది ఏంటంటే ఆ పట్టణంలో ఉన్న స్త్రీలు అందగత్తెలు.
చాలా అందంగా ఉంటారు. మనం చూసినట్లయితే రాజుల మొదటి గ్రంథము 1-3 అధ్యాయంలో కూడా అది చక్కని చిన్నది అంటే ఎంత చక్కగా ఎంత అందంగా ఉంటే ఆ మాట దేవుడు బైబిల్ గ్రంథంలో రాయిస్తారు, అవునా? అంటే ఇప్పుడు ఈమె షునేము పట్టణానికి చెందిన స్త్రీ అంటే ఈమె ఎలా ఉండుంటుంది? చక్కగా ఉండుంటుంది, అందంగా ఉండుంటుంది. ఆమెకి ధనము లేదా అంటే ధనము ఉండుంటుంది, ఐశ్వర్యము లేదా అంటే ఐశ్వర్యము ఉండుంటుంది. చక్కని చిక్కడిది గనురాలైన ఒక స్త్రీ. ఆ గనురాలైన స్త్రీ ఏం చేస్తుందనంటే భోజనానికి రమ్మని అతన్ని బలవంతము చేసెను. ఎవరిని బలవంతం చేస్తుంది? సేవకుణ్ణి. ఆయన ఎక్కడెక్కడో తిరిగి దేవుని యొక్క మాటలను ప్రకటిస్తూ వస్తారు. ఆయన పట్టించుకుంటున్నారో లేదో, ఆయనకు భోజనము పెడుతున్నారో లేదో, ఒక మాట అడిగి వదిలేద్దాం అనుకోవాల, బలవంతము చేస్తుంది. మనమైతే 1, 2, 3 సార్లు అడుగుతాం, అవునా? అయ్యగారు రండి, అయ్యగారు భోజనం చేయండి, అయ్యగారు రండి, అయ్యగారు 1, 2, 3 సార్లు అడుగుతాం. అయ్యగారు అంటారు నేను తిన్నానమ్మా పర్లేదు అంటే మనం వదిలేస్తాం. కానీ అలా వదిలేయట్లా, బలవంతము చేస్తుంది. అంటే ఆయన యొక్క పాదము తన ఇంటిలో ఒక్కసారి పెడితే చాలు, తను నా ఇంట్లో ఒక్కసారి ఆతిథ్యం తీసుకుంటే చాలు అన్న ఆలోచనతో ఆమె ఉండి ఆయన బలవంతం చేస్తుందంట. బలవంతము చేస్తూ అతను ఆ మార్గమున వచ్చినప్పుడెల్లా, ఒకేసారి కాదు, ఆయన మార్గమున వచ్చినప్పుడెల్లా ఆమె ఇంట భోజనము చేయుచూ వచ్చెను. ఆమె ఎంత బలవంతం చేస్తే ఆయన మార్గం వచ్చినప్పుడెల్లా భోజనం చేయటానికి వెళ్తారు, అవునా? ఆమె ఎందుకని పెడుతుంది ఆయనకి? ఎందుకని పెడుతుంది? ఆమెకి తిండి ఎక్కువైపోయి పెడుతుందా? లేదంటే ఆమెకి ధనం ఎక్కువైపోయి పెడుతుందా? లేదు. మరి ఎందుకని? ఒక దేవుని సేవకుడు నా ఇంట్లోనికి వచ్చి భోజనం చేస్తే అదొక నాకు ఆశీర్వాదకరమని ఆమె ఆలోచించి ఆ ఎలీషా గారిని ఏం చేస్తుంది? బలవంతము చేస్తుందంట భోజనం చేయడానికి. రండి మా ఇంట్లోకి వచ్చి మా ఇంట్లోకి వచ్చి భోజనం చేయండి అని బలవంతం చేస్తుందంట. ఇంకా కింద మనం చూసుకున్నట్లయితే, కాగా ఆమె తన పెనిమిటిని చూచి మన యొద్దకు వచ్చుచూ పోవుచున్నవాడు భక్తిగల దైవజనుడని నేనెరుగుదును. చాలండి. ఎవరికి చెప్తుంది సంగతి? తీసుకెళ్ళి భర్తకు చెప్తుంది. ఏమని? ఇదిగో నేను ఒక దైవ సేవకుడిని చూశాను, ఆయన మన ఇంటికి ఎప్పుడైతే సువార్తను ప్రకటించడానికి వచ్చినప్పుడల్లా మన ఇంటికి వచ్చి భోజనం చేస్తూ వెళ్తూ ఉన్నాడు. ఆయనలో నేను ఒకటి గమనించాను, ఆయన ఎలాంటి వాడో నాకు తెలిసింది అని ఎవరికి చెప్తుంది? తన భర్తకు చెప్తుంది. అదే మనమైతే ఏం చూస్తాం? ఆయనలో ఉన్న ఆంతర్యాన్ని చూస్తాం. అసలు దేవుని యందు ఈయన ఎలా భయభక్తులు కలిగి ఉన్నాడు, ఆయన ఎలా జీవిస్తున్నాడు, ఒక సేవకునిగా ఇంతమందికి సువార్తను ప్రకటిస్తున్నాడు కదా, ఆయన ఎలాంటి వాడు అనని ఆమె పరీక్షించింది. అలా పరీక్షించిన ఆమె ఏం చెప్తుందంటే, ఇదిగో మన దగ్గరకు వస్తూ పోతూ ఉన్నాడు కదా ఒక ప్రవక్త, ఆయన ఎలాంటి వాడని నేను కనిపెట్టానంటే భక్తి గల దైవజనుడని నేను కనిపెట్టాను. ఆయన దేవుని యందు భయభక్తులు కలిగిన ప్రవక్త. ఆయన ఎలాంటి వాడో నాకు తెలిసింది. ఇదిగో ఈ యొక్క వర్తమానం ఎవరికి చెప్తున్నా అంటే నీకే చెప్తున్నా. మరి ఎలాంటి వాడు ఆయనంటే ఆయన దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, భక్తి గల ఒక దైవజనునిగా నాకు కనిపిస్తున్నాడు అని తన భర్తకు తెలియజేస్తుంది. అవునా? కానీ ఈ స్త్రీ అలా చేయలే, ఈ గనురాలు అలా చేయలే. మొదటగా ఏం చేసిందంటే ఆ యొక్క ప్రవక్త ఎలాంటి వాడో తెలుసుకుంది, ఆయన దేవుని యందు ఎలా భయభక్తులు కలిగి ఉన్నాడో తెలుసుకుంది. తెలుసుకున్న తర్వాత తన భర్తకు సెలవిస్తుంది. భర్తకు సెలవిస్తూ ఇలా మాట్లాడుతుంది, కావున మనము అతనికి గోడ మీద ఒక చిన్న గది కట్టించి ఇచ్చాలండి. ఏం చేస్తుంది? తన భర్తకి చెప్పటమే కాదు, ఆయన యొక్క క్షేమాలు కోరుకోవటమే కాదు, తన భర్తకి ఎలా తెలియజేస్తుంది, ఇదిగో మనం ఒక గది కట్టిద్దాం. ఎందుకంటే ఆయన అనేక చోట్ల సువార్త చేసి వస్తాడు, అలసిపోయి ఉంటాడు, పాపం ఆయన పట్టించుకునే వాళ్ళు ఉంటారో ఉండరో తెలీదు, ఆయన తింటున్నాడో లేదో, ఆయన తింటున్నాడో లేదో, ఆయన సరిగ్గా ఎవరన్నా చూసుకుంటున్నారో లేదో, ఆయన విశ్రాంతి తీసుకోవటానికి మనం ఒక గది కట్టిద్దాం. చక్కగా ఆయన సువార్త ప్రకటన చేసుకొని వచ్చి కొద్దిసేపు అయినా ఆయన విశ్రాంతి తీసుకోవటానికి మనం ఆయనకి సహాయం చేద్దాం. ఆయన యొక్క అలసటను మనం కనీసం కొద్దిలో కొద్దిమైన ఆయన తీర్చుకుంటాను, అలసట వచ్చి ఎంతో నీరసపడిపోయి అని ఒక ఆలోచన ఈ గనురాల్లో కనపడుతుంది. మనమైతే వాళ్ళెవరు పట్టించుకోవట్లేదుగా, మనం ఎందుకు పట్టించుకోవాలి అంటే మనకున్న ధీమా అదనమాట. ఇప్పుడు ఎవరిని వ్యతిరేకించాలని కాదు, ఒక సేవకుని చూసుకునే బాధ్యత ఎలా ఉండాలి అని మన గ్రంథం తెలియజేస్తుంది. ఒక గనురాలు ద్వారా మనకు తెలియజేస్తుంది. ఆమె ఎలా చూసింది అని అంటే లోకానుసారంగా ఆలోచించలే. లోకానుసారంగా ఆలోచించింది అయితే ఆయన కోసం ఒక గది కట్టించేదా? ఆయన క్షేమాలు కోరుకునేదా? ఆయన బలవంతంగా భోజనం చేయడానికి ఇంటికి రమ్మని చెప్పేదా? చెప్పేది కాదు. మరి ఆమె ఎలా చూసింది అంటే దేవుని యందు భయభక్తులు కలిగి పెరిగింది కాబట్టి, ఉంది కాబట్టి, దేవుడంటే భయం ఉంది కాబట్టి ఒక సేవకుడిని ఎలా చూసుకోవాలా అన్న బాధ్యతలు ఆమెకు తెలిసాయి. ఆ బాధ్యతల ప్రకారమే తన భర్త దగ్గరికి వెళ్ళి గోజాడుకుంటుంది. అయ్యా మన దగ్గరకు వస్తున్నాడు, సువార్తను ప్రకటిస్తున్నాడు, ఆయన ఎవరైనా పట్టించుకుంటున్నారో పట్టించుకోవట్లేదో కూడా తెలియట్లేదు, ఆయన తిన్నాడో తినట్లేదో కూడా ఎవరికీ తెలియట్లేదు, ఆయన ఎలా ఉంటున్నాడో కూడా ఎవరు పట్టించుకోవట్లేదు. ఆళ్ళ పరిస్థితి మనకెందుకు కానీ, ఆళ్ళ గురించి మనకెందుకు కానీ, మనమంటూ కొంత ఆయనకు సహాయం చేద్దామా?
మనమంటూ కొంత ఆయన పట్టించుకుందామా? ఆయన అవసరతలు ఏంటో కొంచెం మనం తీరుద్దామా? దేవుని సేవకుడికి సహాయం చేసినట్లు ఉంటుంది కదా. ఆయనకి గది కట్టించడమే కాదు, అందులో ఏమేమి పెట్టాలని మళ్ళీ ఆమె మనవి చేస్తుందంటే ఒక మంచం, బల్ల, కుర్చీ, దీపస్తంభం. ఈ నాలుగు ఎందుకు చెప్పండి? చక్కగా చదివేస్తున్నారు. ఏమేమి పెట్టారంటే నాలుగు చక్కగా చదివేశారు. ఈ నాలుగు ఎందుకు? మంచం, ఆయన అనేక చోట్ల సువార్త చేసి వచ్చినప్పుడు అలసిపోతాడు కాబట్టి కొద్దిసేపు విశ్రాంతి తీసుకోవటానికి మంచం. మరి కుర్చీ, బల్ల, ఆయన తినటానికి అనుకూలంగా ఉండాలి కాబట్టి కుర్చీ, బల్ల. ఈ మూడు క్లారిటీ అయిపోయింది, ఓకేనా? దీపస్తంభం ఎందుకు మరి? దీపస్తంభాలంటే ఒక ఎత్తైన గోడ కట్టిలో మన ఇళ్లల్లో కరెంట్ లేనప్పుడు ఏం చేసేవాళ్ళు? లాతర్లు పట్టుకొని తిరిగేవాళ్ళు, లేకపోతే బుడ్డులు వెలిగించుకొని ఉండేవాళ్ళు. అలాగానే ఒక పైన స్తంభం మీద, ఆ స్తంభం మీద ఒక దీపాన్ని వెలిగించి ఉంచేవాళ్ళంట. అది రాత్రంతా వెలుగుతూనే ఉండేది. రాత్రంతా అంటే చీకటిగా లేకుండా వెలుతురునిస్తూనే ఉండేది. అలాంటి దీపస్తంభాన్ని కూడా ఆయన కోసం కట్టించాలి. ఎందుకంటే ఆయన దేవుని మాటలు ప్రకటించే ఆయన. రేపొద్దున అనేక చోట్లకి వెళ్ళి సువార్త ప్రకటించాలంటే ఆయన ఏ టైంలో ఏం చదువుకుంటాడో మనకు తెలుసా? తెలీదు. ఏ టైంలో దేవుని యొక్క మాటలు ధ్యానించుకోవడానికి కనీసం ఆయనకి లైటింగ్ అన్నా రావాలి కదా. ఆయన చూసి నేర్చుకోవాలి, ఆయన చదువుకోవాలి, ఇతరులకు చెప్పాలి అని అంటే మరి ఆయన కొంచెమైనా వెలుతురు ఉండాలి కదా. కాబట్టి ఆయన కోసం ఏం కట్టిద్దాం? ఒక గది కట్టించి మంచాన్ని పెట్టిద్దాం, తర్వాత ఒక కుర్చీని తయారు చేసిద్దాం, ఒక బల్లను పెడదాం, ఒక దీపస్తంభాన్ని పెడదాం. ఇవన్నీ పెడితే ఆయనకంటూ కొంత మనం సహాయం చేసినట్టుంటుంది అని ఒక గొప్ప గనురాలుగా ఆలోచించింది. అవునా? ఆలోచించి కిందకి అతడు మన యొద్దకు వచ్చినప్పుడెల్లా అందులో బస చేయుచు వచ్చినని చెప్పెను. ఏం చేసింది? ఇవన్నీ మనం కట్టించి ఉంచామనుకో, ఇవన్నీ మనం పెట్టుంచామనుకో, ఎప్పుడైతే మన పట్టణానికి కానీ మన దగ్గరికి కానీ సువార్త చేయటానికి వస్తారో అప్పుడు కొద్దిసేపు రెస్ట్ తీసుకుంటారయ్యా. కొద్దిసేపు రెస్ట్ తీసుకుంటారు. కొద్దిసేపు రెస్ట్ తీసుకొని విశ్రాంతి తీసుకొని అనేక చోట్లకి తిరగటానికి ఆయనకు కూడా కొంచెం మనసు ప్రశాంతంగా ఉంటుంది అని చెబుతూ, ఆ తరువాత అతడు అక్కడికి ఒకానొక దినము వచ్చి ఆ గదిలో చొచ్చి అక్కడ పడుకుండెను. ఏం చేస్తున్నారు? ఒకానొక దినాన వచ్చి ఆ గదిలోకి వెళ్ళి పడుకున్నారనమాట. పడుకొని ఎలీషా గారు ఇలా ఆలోచిస్తున్నారు. ఏమని? దాని కింద వచనం, పిమ్మట అతడు, 12వ వచనం, పిమ్మట అతడు తన దాసుడైన గెహజీని పిలిచి ఈ షునేమీరాలిని పిలువమనగా
పిమ్మట అతడు తన దాసుడైన ఈ పిలువమనగా వాడు ఆమెను పిలిచెను.
ఆమె వచ్చి అతని ముందన నిలిచినప్పుడు. చాలండి. ఇప్పుడు ఆలోచిస్తున్నాడు అనమాట. ఒక దైవజనుడు ఇలా పడుకొని ఆలోచిస్తున్నాడు. ఏమని ఆలోచించాడు? గెహజీని పిలిచాడు. గెహజీని పిలిచి, గెహజీ మనకింత సదుపాయాలు చేసింది కదా ఈ షునేమి పట్టణంలో ఉన్న స్త్రీ, ఈ గనురాలు, ఒకసారి ఆమెను పిలువు నా దగ్గరికి. మనకి ఎంతగా శ్రద్ధ చూపించి మరీ మనకి ఇంతగా సహాయం చేస్తుంది కదా, ఒకసారి ఆమెను పిలువు. మనమైతే ఎవరి దగ్గరికన్నా వెళ్ళి సహాయం కోరాలంటే, ఎవరికన్నా మనం సహాయం చేయాలంటే మన అవసరత లేకుండా ఎవరికన్నా సహాయం చేస్తామా? చేస్తామా? ఒకరికి మనకు ఏదన్నా హెల్ప్ చేసామంటే ముందు మన ఆలోచన ఏముంటుంది? ఈరోజు మనం వాడికి హెల్ప్ చేసాం కాబట్టి రేపొద్దున వాడు ఏదో ఒక రోజు మనకి హెల్ప్ చేస్తాడు, అవునా? ఒకవేళ ఎలీషా గారు ఆ ఆలోచనలో ఉండి ఒకవేళ ఆలోచించుకొని గెహజీని పిలిచారేమో, గెహజీ మన కోసం ఇంతగా శ్రద్ధ తీసుకుంటుంది కదా, ఒకసారి ఆ స్త్రీని పిలువు అనని అడిగినప్పుడు ఆ స్త్రీ వచ్చింది. వచ్చి ఆయన ముందు నిల్చుని ఉన్నప్పుడు అతడు, నీవు ఇంత శ్రద్ధ భక్తులు మా యందు కనపరిచితివి, నీకు నేనేమి చేయగలను? నేనేం చేయాలి నీకు? నువ్వు మా యందు ఎంత శ్రద్ధ చూపించి నీ పనులన్నీ పక్కన పెట్టి, నీ అవసరతలన్నీ పక్కన పెట్టి మా కోసం నువ్వు ఇంత సమయాన్ని కేటాయిస్తున్నావు కదా, మా కోసం నువ్వు ఇంత సమయాన్ని మా కోసమే వినియోగిస్తున్నావు కదా, మా అంటే నీకేమన్నా అవసరం ఉందా మా వల్ల? మేమేమన్నా సహాయం చేయగలమా నీకు? నీ అవసరతలు ఏంటో మేమన్నా తీర్చగలిగే ఏమన్నా ఉంటే మాకు చెప్పు. ఇంత శ్రద్ధ చూపిస్తున్నావు మా మీద, నీ ఇంటిలో ఉన్న శ్రద్ధ కూడా తీసుకొచ్చి నా దగ్గరే చూపిస్తున్నావు, నీ సమయం అంతా మా దగ్గరే పెడుతున్నావు, మా కోసం ఇంత చేసావు, ఇల్లు కట్టించావు, మాకు కావాల్సిన సదుపాయాలన్నీ తీసుకొచ్చి మా దగ్గర పెట్టావు. నా వల్ల నీకేం సహాయం కావాలి, నేను నీకు ఎలా సహాయపడగలను అని ఎవరిని అడుగుతున్నారు? ఆ స్త్రీని అడుగుతున్నాడు. ఆ స్త్రీని అడిగినప్పుడు ఆ స్త్రీ ఇలా చెప్తుంది. అంటే ఆయన అడుగుతాడు, రాజుల చేత కానీ సైన్యాధిపతుల చేత కానీ నిన్ను గూర్చి నేను ఏమన్నా మాట్లాడాలా చెప్పు, నేను మాట్లాడతా. నీకేమన్నా ఆర్థిక సమస్యలు ఏమన్నా ఉన్నాయా? చెప్పుకోలేని సమస్యలు ఏమన్నా ఉన్నాయా? ఈ మనుషులు ఎవ్వరు తీర్చలేని సమస్యలు ఉన్నాయా? ఒకవేళ నేను చెబితేనే తీర్చే సమస్య ఏమన్నా ఉందా? అదేదన్నా ఉంటే నాతో చెప్పు, నేను తీరుస్తాను. ఎవరితో మాట్లాడాలి? రాజులతో. ఇప్పుడంటే ఒక సేవకునికి విలువ లేదు కానండి, ఆ రోజుల్లో సేవకులు ఏదన్నా చెప్పారన్నా, దైవజనుడు ఏదన్నా చెప్పాడంటే అది రాజు కూడా పాటించేవాళ్ళు, అది రాజు కూడా వినేవాళ్ళు. అందుకని ఆయన అడుగుతున్నాడు, రాజులతో ఏమన్నా మాట్లాడాలని గురించి, సైన్యాధిపతులతో ఏమన్నా మాట్లాడాలని గురించి, నీకేమన్నా అవసరతలు ఉన్నాయా వాళ్ళ దగ్గర నుంచి ఏమన్నా నువ్వేమన్నా కోరుకుంటున్నావా చెప్పు, నేను తీరుస్తా.
ఆమెకు చేసిన సహాయాన్ని ఆయన ఎలా రుణపడి తీర్చుకుంటున్నాడో చూడండి. ఏమైనా సహాయం కావాలా చెప్పు అన్నప్పుడు ఆమె ఏమందో తెలుసా? అందుకు ఆమె, నేను నా స్వజనులతో నేను కాపురం ఉంటున్నాను, నా సొంత వారితో నేను కాపురం ఉంటున్నా, నాకు ఏ అవసరత లేదు. నేను చిన్నప్పటి నుంచి ఎవరి దగ్గర అయితే పెరిగానో, ఎవరితో అయితే ఉన్నానో వాళ్ళే నా చుట్టూ ఉన్నారు. నన్ను ప్రేమించే నా భర్త ఉన్నాడు, నన్ను ఇంతగా ఆప్యాయతగా ప్రేమగా చూసుకునే నా కుటుంబం ఉంది, నాకే అవసరత లేవు అని చెప్పి ఆ షునేమీరాలు, ఆ పట్టణ స్త్రీ, ఆ షునేమి పట్టణ స్త్రీ తెలియపరుస్తుంది. నేను నా స్వజనులతో ఉన్నాను, నేను మంచిగా ఉన్నాను. ఒక విధంగా ఏంటి, నాకు ఏ అవసరత లేదు అనేగా. అంటే తన నోటి నుండి తను తెలియపరచట్లే ఆమెకున్న అవసరత. నిజంగా ఆమెకు అవసరత లేదా? లేదా? ఉంది, ఆమెకు అవసరత ఉంది. కానీ ఆ అవసరత తీర్చగలిగేవాడు ఎవరు? దేవుడు ఒక్కడే. ఆ అవసరతను తీర్చేది దేవుడు ఒక్కడే. కాబట్టి మిగతాది ఇంకెప్పుడైనా సమయం ఉంటే తెలుసుకుందాం. కళ్ళు.